Hello people, welcome to the channel. ఎంట్రన్స్లో ఇన్ని యానిమల్ ఇమోజీస్ ఎందుకు పెట్టానంటే మనం బన్నేరుఘట్ట బయాలజికల్ పార్క్ బెంగళూరుకి వెళ్ళిపోతున్నాం ఇవాళ. ఫుల్ మినీ ఫారెస్ట్ లాగా ఉంటుంది అనమాట. ఇది ఎంట్రన్స్ ఏరియా. ఇక్కడంతా స్టాల్స్ ఉంటాయి, మినీ మినీ ఆర్టికల్స్ ఉంటాయి, ఏమైనా కొనుక్కోవచ్చు. ఇది వచ్చి ఫోటో స్పాట్ అనమాట. ఇవి అక్కడంతా ఫుడ్ స్టాల్స్ అవన్నీ ఉంటాయి. ఏమైనా షాపింగ్ ఏమైనా ఉంటే ఇక్కడ స్టార్టింగ్లో చేసేసుకోవచ్చు. ఇది వచ్చి టికెట్ కౌంటర్. మనకి ఏ టైంలో స్లాట్ కావాలో ఆ టైంలో టికెట్ బుక్ చేసుకొని ఇక్కడ తీసేసుకొని వెళ్ళిపోవడమే. అండ్ ఇది వచ్చి ఎంట్రన్స్ అనమాట. టికెట్ తీసుకున్న తర్వాత టికెట్ చూపించేసి లోపలికి వెళ్ళిపోవాలి. AC and non AC 2 types ఉంటాయి బస్సెస్. ఇనిషియల్ ఎనర్జీ కోసం లైట్గా ఫుడ్ స్నాక్స్ అంతా ఫుల్గా మెక్కేసి ఇంకా సఫారీకి వెళ్ళిపోయాము. అక్కడక్కడ ఇలా లేక్స్ ఉంటాయి అన్నమాట వెళ్ళే జర్నీలో. నేనైతే ఫస్ట్ ఈ యానిమల్ని స్పాట్ చేశాను, కానీ దాని పేరు నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ స్పాట్లో ఎలిఫెంట్స్ అంతా గుంపుగా ఉన్నాయన్నమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి. నెక్స్ట్ this chimpanzee. Next ఇంకొక లేక్ వచ్చింది. ఆ లేక్లో మళ్ళీ ఎలిఫెంట్సే ఉన్నాయి. ఫుల్ ఎలిఫెంట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అందరూ లైన్ ఉంది లైన్ ఉంది అంటున్నారు. నాకైతే అసలు కనపడలేదు. కెమెరాలోంచి వెతుకుతున్నాను ఎక్కడుంది లైన్ అని. చూస్తే అది మా బ్యాక్ ఉంది, కానీ అసలు ఏం మా పొజిషనే చేంజ్ చేయట్లే, అట్లే కూర్చొని ఉంది మేము అక్కడి నుంచి మూవ్ అయ్యేదాకా. ఇంకా నెక్స్ట్ ఈ డియర్ ఇక్కడ ఉంది, జింక. మార్నింగ్ వెళ్తే యానిమల్స్ అన్నీ యాక్టివ్ ఉంటాయని చెప్పారు అక్కడ వర్కర్స్, కానీ అసలు ఏం యాక్టివ్ లేవు, స్టాచ్యూ లాగా ఉన్నాయి. ఏవో కొన్ని ఏమో అట్లా ఇట్లా యాక్టివ్గా మూవ్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ డియర్స్ 2 టైప్స్ ఉన్నాయి, కలిసి వెళ్తూ ఉన్నాయి ఎక్కడికో. నెక్స్ట్ టైగర్ క్యాప్చర్ చేసాము. నెక్స్ట్ ఈ చిన్న లైన్, నెక్స్ట్ ఈ రెండు అనమాట. నెక్స్ట్ మన లైన్ని ఒక ఫోటో తీసి పెట్టేశాను మీకోసం. అండ్ ఇప్పుడు please do like and subscribe. Bye.